ఒక్క కొడుకు ఉంటే కీడు అంట. ఈ పుకారు పుట్టించిన వాడికి చెమటలు పట్టే నిజాలు. మేలుకో తల్లి. అభివృద్ధిలో రాకెట్ వేగంతో దూసుకుపోతున్న నేటి రోజుల్లో ఎన్నో వింత ఆచారాలు, మూఢనమ్మకాలు సమాజంలో ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. వాటిని రూపుమాపేందుకు ఓవైపు ప్రయత్నాలు జరుగుతూ ఉంటే, మరోవైపు అటువంటి నమ్మకాలు రోజుకొకటి తెర మీదకు తీసుకువస్తూ వాటిని ప్రచారం చేస్తున్న వారి సంఖ్య ఎక్కువగా పెరిగిపోతోంది. త్వరలో సంక్రాంతి పండుగ రాబోతున్న వేళ తాజాగా మరో పుకారు ఇంటర్నెట్లో జోరుగా ప్రచారమవుతోంది. ఒక్కడే కొడుకు ఉన్న మహిళలు వెంటనే ఈ పని చేయాలని, లేకుంటే కీడు తప్పదంటూ ఓ ప్రచారం పట్టణాల నుంచి పల్లెల వరకు స్పీడ్గా పాకుతోంది. దీంతో ఈ వ్యవహారం తెలుగు రాష్ట్రాలలో ఇంకా జోరుగా సాగుతోంది. ఇదే అదనుగా కొంతమంది తెలుగింటి ఆడపడుచులందరినీ పిచ్చోళ్లను చేసి ఈ మూఢనమ్మకాల్లోకి ఇంకా నెట్టేస్తున్నారు. తల్లి, ఎవ్వరూ నమ్మకండి, ఏమీ కాదు. ఒక్క కొడుకు ఉన్నా ఇద్దరు కొడుకులు ఉన్నా సరే ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకండి. ముందు ప్రతి ఒక్క మహిళ కూడా ఇది శ్రద్ధగా వినండి. మేలుకోండి తల్లులు అని గట్టిగా చెబుతున్నా. ఒక్క కొడుకు ఉంటే కీడు అంట. ఇది ఏ గ్రంథంలో రాశారో మరి. ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ కీడు వచ్చింది. అందుకని ఒక్క కొడుకు ఉన్న మహిళలు, ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది కుమారులు ఉన్న మహిళల వద్ద నుంచి డబ్బు తీసుకోవాలి. ఆ డబ్బుతో వారు 5 రకాల గాజులు కొనుక్కొని వాటిని ధరించాలి. ఇది సంక్రాంతి పండుగలోపు పూర్తి చేయాలి, లేకుంటే కీడు తప్పదు అంటూ ఓ ప్రచారం సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా షేర్ అవుతున్నది. దీంతో ఈ విషయం చెవిన పడ్డ ఒక్క కొడుకు కలిగిన మహిళలంతా కూడా ఇద్దరు కుమారులు కలిగిన తమ బంధువులు, స్నేహితుల వద్ద నుంచి డబ్బులు తీసుకుని గాజులు ధరిస్తున్నారు. అలా తాము ధరించిన గాజులతో ఫోటోలు దిగి సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఇదంతా నమ్మకండి, ఇది ఒక బూటకం, ట్రాష్. ఈ ప్రచారాన్ని నమ్మి ఆచరిస్తున్న వారు కొందరుంటే ఇదంతా ట్రాష్ అని మరికొందరు వాదిస్తున్నారు. గతంలోనూ సంక్రాంతి, ఉగాదితో పాటు వివిధ పండుగలకు ముందు వదినా మరదళ్ళు గాజులు, అన్నాదమ్ములకు కొడుకులు, ఆడబిడ్డలకు కుంకుమాభరణలు, వదిన ఆడపడుచులు చీరలు పంచుకోవాలి అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగిన సందర్భాలు ఉన్నాయి. అలాగే బంగారం, వెండి మాట్లాడుతుంది అంటూ గ్రామాల్లో పుకార్లు షికార్లు చేసిన విషయాలు తెలిసిందే. ఈసారి సంక్రాంతికి ముందు 5 రకాల గాజులు ధరించకుంటే కీడు తప్పదంటూ కొత్త పుకారు తెర మీదకు తీసుకొచ్చారు. వీటిలో ఎటువంటి నిజం లేదని విద్యావేత్తలు చెబుతున్నారు. ఇటువంటి ప్రచారంతో ఆయా వ్యాపారులే లబ్ధి పొందుతారు తప్ప ఎవరికీ ఏ హాని జరగదని వాదిస్తున్నారు. నిజంగా ఇది అక్షరాలా నమ్మండి, ఏ కీడు లేదు. ఇది ఈ సంవత్సరానికి ఇంకో కొత్త నాటకం, బూటకం. డబ్బు కోసం ఏమైనా చేసే ప్రజల మధ్య బ్రతుకుతున్నాం. ప్రతి ఒక్క మహిళ కూడా మేలుకోవాలి. అమ్మ, ఇది ఏమాత్రం నమ్మకండి. ఇది ఒక పుకారు. మీరు మీ కుటుంబ సభ్యుల మధ్య సంతోషంగా రాబోయే సంక్రాంతిని ఉన్న దాంట్లో హుందాగా జరుపుకోండి. ఇది ఈ ఇంగ్లీష్ క్యాలెండర్లో తొలి పండుగగా మనం జరుపుకుంటున్నాం. మనకు కావలసింది సంతోషం మాత్రమే. ఇలాంటివన్నీ నమ్మి మీ సమయాన్ని, మీ డబ్బుని వృధా చేసుకోకండి. అందరికీ ముందుగానే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ప్రతి తెలుగింటి తల్లి తన వాళ్లతో సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలుగింటి తల్లి అని ఎందుకు అంటున్నాను అంటే, ప్రతి ఇంట్లో మొదటిగా తల్లి బాగుంటేనే ఆ ఇల్లు సంతోషాలతో వెల్లివిరుస్తుంది అన్న నమ్మకంతో చెబుతున్నా. ఈ వీడియో ప్రతి తల్లికి అందేలాగా షేర్ చేయండి. ఈ కొడుకులు కీడుగోల ఆపే వరకు ఇది మన తల్లులందరికీ అందేలాగా షేర్ చేయండి. దెబ్బకు ఈ పుకారు పుట్టించిన వాడు ఉలిక్కిపడి లేవాలి. మేలుకో తల్లి. జై సాయిరామ్. మీరు ఈ వీడియో షేర్ చేస్తే ఎంతో మంది తల్లుల ఆలోచన శక్తి పెరుగుతుంది అన్న నమ్మకం.